నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. భారత విదేశాంగ శాఖ మంత్రి jaishankar అమెరికాలో పర్యటిస్తున్నారు. ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఆరు రోజుల పాటు పర్యటన జరుగుతోంది. ఇది చాలా కీలకమైనటువంటి పర్యటనగా మనకి అర్థమవుతోంది. ఎందుకంటే బైడెన్ అవుట్ గోయింగ్ ప్రెసిడెంట్, అలాగే ట్రంప్ గెలిచిన తర్వాత ఇది ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్కి మొదటి పర్యటన. సో అవుట్ గోయింగ్ ఈ గవర్నమెంట్తో ఎలాంటి చర్చలు జరుగుతాయి, ట్రంప్తో ఏమైనా కలుస్తారా, ఎవరెవరిని కలుస్తారు, ఏమేమి చర్చలు జరుగుతాయి, ఏ అంశాల మీద చర్చలు జరుగుతాయి, ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఈ ఫారెన్ పాలసీ కావచ్చు, ట్రేడ్ రిలేషన్స్ కావచ్చు, ఈ బంగ్లాదేశ్లో చాలా అల్లర్లు జరుగుతున్నాయి, వీటి మీద ఏమైనా చర్చకు వస్తుందా, పాకిస్తాన్ గురించి ఏమైనా మాట్లాడతారు, ఇలా చాలా ఓపెన్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఏ అంశాల మీద మాట్లాడేటువంటి చర్చించేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది, ఎవరిని కలుస్తారనేది కూడా యాంటనీ బ్లింకెన్ కలుస్తారనేటువంటి ఇప్పటికున్నటువంటి ఇన్ఫర్మేషన్, ఇంకా చాలామందిని కలిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ యుఎస్ టూర్ గురించి, jaishankar యుఎస్ టూర్ గురించి క్లుప్తంగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
పార్థసారథి గారు, మామూలుగా విదేశీ పర్యటనలు అనగానే మనకి టూ డేస్ టూరో త్రీ డేస్ టూరో ఉంటుంది. ఈవెన్ మోదీ గారు వెళ్ళినా లేకపోతే ఈవెన్ jaishankar గారు వెళ్ళినా కూడా ఎక్కడికైనా చైనా అయినా ఎక్కడికైనా వెళ్ళినా రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది యూజువల్గా. కానీ ఇప్పుడు ఈ యుఎస్ టూరు, అమెరికా పర్యటన ఆరు రోజుల పర్యటన, చాలా అంటే కొంచెం ఇన్ టర్మ్స్ ఆఫ్ కొంచెం పెద్ద టూర్ లాగానే కనిపిస్తోంది. ఏంటి ఈ పర్యటనకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, ఎవరెవరిని కలిసేటువంటి అవకాశం ఉంది, ఏ అంశాల మీద మనకి ప్రధానంగా చర్చలు జరిగేటువంటి అవకాశం ఉందని అనుకో అనుకోవచ్చు మనం?
ఆల్రెడీ అమెరికాలో భారత విదేశాంగ శాఖ కార్యదర్శి మిశ్రీ పర్యటిస్తున్నారు.
ఫారెన్ సెక్రటరీ
మన భారతదేశ ఫారిన్ సెక్రటరీ ఆయన పర్యటిస్తున్నారు.
ఫారెన్ సెక్రటరీ అవును
ఆయన అక్కడ ప్రస్తుతం ఆ అధికారంలో ఉన్న ఆ జో బైడెన్ అధికార వ్యవస్థతో ఆయన మాట్లాడడం జరుగుతోంది. మాట్లాడి jaishankar పర్యటనకు కావాల్సిన భూమికను మిశ్రీ తయారు చేశారు. అంతేకాకుండా అక్కడ కొత్తగా రాబోతున్న ఆ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ తో కూడా మిశ్రీ కొంత చర్చలు జరిపినట్లు మనకి తెలుస్తోంది. సో దానికి కొనసాగింపుగా ఈ రోజు భారత విదేశాంగ శాఖ మంత్రి jaishankar అమెరికా పర్యటనకు వెళ్తున్నారు. ఇది సుదీర్ఘ పర్యటనే ఒక రకంగా చెప్పాలి అంటే. ఈ పర్యటనలో ప్రధానంగా రెండు మూడు అంశాలు jaishankar ప్రస్తుత అడ్మినిస్ట్రేషన్ తో చర్చించే అవకాశాలు. ప్రస్తుత అడ్మినిస్ట్రేషన్ తో ముఖ్యంగా నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ కి సంబంధించి ఏదైతే మనం ఆ చర్చలు నడు ఆయన చర్చించే అవకాశం ఉందని చెప్తున్నాము అమెరికాకు. అట్లనే అమెరికా విదేశాంగ శాఖ మంత్రితో కూడా ఆయన చర్చించే అవకాశాలు ఏవైతే ఉన్నాయో రెండు మూడు అంశాల్లో పెండింగ్ అంశాలు కొన్ని జో బైడెన్ అడ్మినిస్ట్రేషన్ మనకి ప్రామిస్ చేసినవి ఉన్నాయి. ఒకటి టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కు సంబంధించి రెండు వేల ఇరవై మూడులో ఒక ఒప్పందం రెండు దేశాల మధ్య జరిగింది. దాని మీద పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ కొంతవరకు జరిగింది, కొంతవరకు జరగాల్సి ఉంది. దాన్ని పూర్తి చేయమని మన విదేశాంగ శాఖ మంత్రి ప్రస్తుత అడ్మినిస్ట్రేషన్ ను కోరుతారు అనేది ఒక సమాచారం.
అడిగారు.
అంతేకాకుండా ఈ బైడెన్ ఏదైతే మనకి కొంత ఆయుధాలకు సంబంధించిన ఒప్పందాలను ఆయన క్లియర్ చేశారో వాటిని పూర్తి స్థాయిలో క్లియర్ చేయాలనేది కూడా ఇక్కడ చర్చించే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏదైతే ప్రస్తుతం ఉన్న అడ్మినిస్ట్రేషన్ ఉందో ఈ ఈ అడ్మినిస్ట్రేషన్ కు సంబంధించి కొన్ని పెండింగ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్ ఇష్యూస్ క్లియర్ చేయండి, దాన్ని పూర్తి చేసి వెళ్ళండి అనేది. ఇందులో ప్రధానంగా ఈ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కు సంబంధించి మనకి ఈ జెట్ ఇంజన్ కి సంబంధించి జో బైడెన్ ఇవ్వడానికి, వాళ్ళ జెట్ ఇంజన్ ఇవ్వడానికి ఆయన సంసిద్ధత వ్యక్తం చేశాడు, కానీ అది ఇంకా పూర్తిగా కాలేదు. ఇలాంటి కొన్ని పెండింగ్ అంశాల మీద చర్యలు తీసుకోండి అని చెప్పడానికి jaishankar వెళ్తున్నట్లు. అంటే ఏవైతే ప్రస్తుత అడ్మినిస్ట్రేషన్ తో పెండింగ్ లో ఉన్నాయో అవి క్లియర్ చేయండి అనేది ఒక చర్చ ఆ jaishankar చేసేటట్లు మనకు అర్థమవుతోంది. రెండవ చర్చ, ప్రస్తుత అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో అది తీసుకున్న విధానపరమైన చర్యలు భారత్ కు సంబంధించి కానీ, ఇండో పసిఫిక్ కు సంబంధించి కానీ, ఇతరత్ర అంశాలకు సంబంధించి కానీ వాటిల్ని కొనసాగింపుకు కావాల్సిన చర్యలు ఏవైతే ఉన్నాయో అవి ప్రస్తుత అడ్మినిస్ట్రేషన్ కొత్త అడ్మినిస్ట్రేషన్ కు కూడా పాస్ ఆన్ చేసేటట్లు, కొత్త అడ్మినిస్ట్రేషన్ వాటిల్ని కొనసాగించేటట్లు కొన్ని ఆ చర్యలు తీసుకునే దిశగా కూడా మన jaishankar పర్యటన సాగే అవకాశం ఉంది. అంటే ఇక్కడ పెండింగ్ అంశాలు పూర్తి చేయమని, కొనసాగుతున్న అంశాలు కొత్త ప్రభుత్వం వచ్చినా వాటిల్ని కొనసాగించేటట్లు చర్యలు తీసుకోవాలి, ఆ దిశగా ప్రయత్నాలు చేయాలి అనేది మనకి అంటే ప్రధానంగా స్ట్రాటజిక్ రిలేషన్షిప్ భారతదేశం అమెరికా మధ్యలో దానికి సంబంధించిన అంశాలు ఈరోజు ఆ jaishankar పర్యటనలో ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం.
మరొక రెండు అంశాలు, మరొక రెండు విషయాలు పార్థసారథి గారు.
దీంతో పాటు
ఒకటి, ఈ బంగ్లాదేశ్లో హిందువులపైన మైనారిటీలపైన జరుగుతున్నటువంటి దాడుల గురించి గతంలో ట్రంప్ గారు ప్రస్తావించారు. ఇప్పుడు కూడా ఆ అల్లర్లు అదంతా అశాంతి ఇప్పుడు కూడా కొనసాగుతుంది బంగ్లాదేశ్లో, మనం చూస్తున్నాం ఈ అంశం. అలాగే గురుపట్వంత్ సింగ్ పన్ను, ఈ ఇతను గత కొంతకాలంగా వివాదాస్పద కామెంట్లు చేస్తూ భారత్కి వ్యతిరేకంగా అది చేస్తాం ఇది చేస్తాం చేసేదేమీ లేకపోయినా కూడా వివాదాస్పద కామెంట్లు చేస్తూ ఏదో ఒక విధంగా భారత్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది పెద్ద విషయం అవునో కాదో తెలియదు, బట్ ఈ బంగ్లాదేశ్ విషయం మాత్రం డెఫినెట్గా పెద్ద విషయం, డెఫినెట్గా చర్చించాల్సినటువంటి విషయమే. ఈ రెండింటి మీద ఏమైనా చర్చించేటువంటి అవకాశం ఉందా?
ఈ ఈ అంశాలు అంటే బేసిక్ గా దక్షిణాసియా ఇండో పసిఫిక్ ప్రాంతానికి సంబంధించి ఏవైతే అంశాలు ఉన్నాయో, ఇక్కడ జరుగుతున్న ఇబ్బందులు, ప్రభుత్వంలో కొందరి కారణంగా ఏర్పడిన పరిస్థితులు ఉన్నాయో వీటన్నిటి మీద ఆ చర్చించే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే అది బంగ్లాదేశ్ కావచ్చు, లేదా ఇతరత్ర క్వాడ్కి సంబంధించిన అంశాలు కావచ్చు, చైనాకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా చర్చ జరిగే అవకాశం ఉంది. ఈ చర్చ ప్రాథమికంగా ఆ చర్చను ఇనిషియేట్ చేసే ప్రయత్నం ఈసారి jaishankar కొత్త అడ్మినిస్ట్రేషన్ ప్రతినిధులతో చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ మన విదేశాంగ శాఖ కార్యదర్శి కొత్త అడ్మినిస్ట్రేషన్ ప్రతినిధుల్ని కలిసి చర్చ ప్రారంభించారు. వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. ఆ ఆ దానికి ఈరోజు jaishankar కొనసాగించే అవకాశం ఉంటుంది అక్కడ. తద్వారా ఏంటంటే ప్రభుత్వం మారినా కూడా గత కొంతకాలంగా, ఒక దశాబ్ద కాలంగానో లేదా గత కొంతకాలంగా అమెరికా భారత్ల మధ్య ఏదైతే రిలేషన్షిప్ స్ట్రాటజిక్ లెవెల్ రిలేషన్షిప్ గా మారిందో దాన్ని కొనసాగించే దిశగా, ఆ కొనసాగించడానికి కావాల్సిన చర్యలు, వస్తున్న ఇబ్బందులు కూడా పాత అడ్మినిస్ట్రేషన్ తోనూ కొత్త అడ్మినిస్ట్రేషన్ తోనూ jaishankar చర్చించే అవకాశం.
ఓకే.
ఇది కాకుండా రెండవ ప్రధాన అంశం ఈ వాణిజ్యపరమైన అంశం. భారతదేశానికి వచ్చే ఇబ్బంది వాణిజ్యపరమైన టారిఫ్లు ఏవైతే ట్రంప్ మాట్లాడుతూ ఉన్నాడో ఆ టారిఫ్ల కారణంగా భారతదేశానికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఆ ఇబ్బందులు ఏమిటి, దాన్ని ఆ ఇబ్బందుల కారణంగా రెండు దేశాల మధ్య సంబంధాలు పెద్దగా దెబ్బ తినకుండా చూసుకోవాల్సిన రీతిలో ఏం చెయ్యాలి అనేది కూడా jaishankar దృష్టి సారించే అవకాశం ఉంది.
ఓకే.
ఈ విషయాన్ని ఆయన కొత్త అడ్మినిస్ట్రేషన్ ముందు, అంటే ఆ అడ్మినిస్ట్రేషన్ కు సంబంధించిన ప్రతినిధులతో, ఎందుకంటే వాళ్ళని ఎవరిని కలుస్తున్నారు ఏంది అనేది ఇంతవరకు అజెండా లేదు. ఆ ఆ సరైన కన్ఫర్మేషన్ లేని నేపథ్యంలో ఒకవేళ కలిస్తే ఈ అంశాన్ని చర్చించే అవకాశం ఉంది. ఈ ఆర్థిక పరమైన టారిఫ్లకు సంబంధించిన అంశాలే కాకుండా ఇమిగ్రేషన్ ఏదైతే ఉందో ఇది ప్రధానమైన చర్చ. టారిఫ్లు ఇవన్నీ ఆన్ గోయింగ్, ఆయన ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వచ్చిన తర్వాత ఆయన ఏం చర్యలు తీసుకుంటారు అనేది ఒక రకంగా అయితే, ట్రంప్ గట్టిగా మాట్లాడేది ఇమిగ్రేషన్ కు సంబంధించిన అంశాల మీద. ఆ అంశాల కారణంగా భారతీయులకు కానీ ఇతరత్ర ఆ మన దేశాల నుంచి వెళ్లే వారికి కానీ ఇబ్బంది రాకుండా చూసుకునే ప్రయత్నం కూడా భారతదేశం చేస్తుంది. ఈ అంశాన్ని కూడా కొత్త అడ్మినిస్ట్రేషన్ ప్రతినిధుల మధ్యలో భారతదేశం పెట్టే అవకాశం ఉంది.
ఓకే.
సో ఇవంతా ఒక ఎత్తు అయితే jaishankar పర్యటనలో ఇంకొక కీలక అంశం కూడా అజెండాలో ఉంది. అదేంటంటే jaishankar ఈ భారత రాయబారితో పాటు అమెరికాలో ఉన్న భారత్ కాన్సుల్ జనరల్ సిబ్బంది అందరితోనూ ఆయన సమా సమావేశం నిర్వహిస్తున్నారు. అంటే కేవలం భారత రాయబారే కాకుండా అక్కడ వివిధ నగరాల్లో ఉన్న కాన్సులేట్ కాన్సుల్ జనరల్ సమావేశం కూడా అందరితో కలిపి jaishankar నిర్వహించబోతున్నారు ఈ పర్యటన.
ఈ సమావేశంలో ఎందుకంటే వాళ్ళు అక్కడ ఆయా ప్రాంతాలలో ఫీల్డ్ లో పనిచేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ భారత ప్రభుత్వం తీసుకోవాలనుకుంటోంది. వాళ్ళకు కూడా రేపు అడ్మినిస్ట్రేషన్ మారిన నేపథ్యంలో ఏమి చేయాలన్న దిశానిర్దేశాన్ని కూడా jaishankar ఇవ్వబోతున్నారు. అంటే ఇదేదో భారత ప్రభుత్వం చర్యలు తీసుకోవడమో లేదా చెప్పడమో అర్థం చేసుకోవడమో కాదు, ఆ ఆ అర్థం చేసుకున్న దానికి తీసుకోబోయే చర్యలకు తీసుకోబోయే విధానపరమైన నిర్ణయాలను అమలు చేసే ఎవరైతే రాయబారి, కాన్సులేట్ కాన్సుల్ జనరల్స్ ఉన్నారో వాళ్ళని కూడా ఆయన ప్రత్యేకంగా ఒక రోజు పాటు కలవనున్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని వాళ్ళకి దిశానిర్దేశం చేయనున్నారు. అంటే ఇక్కడ ఒకటి స్ట్రాటజిక్ అంశాలు, అంటే ఈ ఏదైతే ఇండో పసిఫిక్ లో కానీ దక్షిణాసియాలో జరుగుతున్న పరిణామాల మీద, రెండవది ఈ క్వాడ్కి సంబంధించిన ఈ స్ట్రాటజిక్ అంశాల్లో భాగంగా క్వాడ్కి సంబంధించిన సమావేశం ఆ అంశాలు, దీంతో పాటు ఇక్కడ ఈ ఆర్థిక పరమైన వాణిజ్యపరమైన అంశాలు, మూడోది ఇమిగ్రేషన్ కు సంబంధించిన అంశాల మీద కూడా ఈ jaishankar ఆ ప్రస్తుత అడ్మినిస్ట్రేషన్ తోనూ పాత రాబోయే కొత్త అడ్మినిస్ట్రేషన్ తోనూ ఆయన చర్చించబోతున్నారు. ప్రస్తుత అడ్మినిస్ట్రేషన్ గతంలో హామీ ఇచ్చినట్లు ఏవైతే టెక్నాలజీ ట్రాన్స్ఫర్లు ఉన్నాయో, అది జెట్ ఇంజన్ కావచ్చు లేదా ఇతరత్రా కొన్ని క్రిటికల్ టెక్నాలజీ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయో వాటి మీద
ఒప్పందాలు ఒప్పందాలు ఇంప్లిమెంటేషన్ అవన్నీ కూడా
ఇంప్లిమెంటేషన్ కు సంబంధించి బైడెన్ ప్రభుత్వం కొన్ని అడ్డంకులు ఉన్నాయి. ఆ అడ్డంకులు ఏమిటి అర్థం చేసుకునే ప్రయత్నము, పాత అడ్మినిస్ట్రేషన్ ఏమనుకుంటుంది వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుని కొత్త అడ్మినిస్ట్రేషన్ కు అంటే విధానాల్లో మార్పు లేకుండా కొనసాగించే ప్రయత్నము, ఇవన్నీ కూడా jaishankar చేయబోతున్నారు. కానీ jaishankar పర్యటన కూడా భారతదేశంలో కొందరు ఎద్దేవా చేయడం జరుగుతోంది. ఇది కేవలం వీళ్ళు రాజకీయంగా తమని తాము సంతృప్తి పరుచుకోవడానికి చేస్తున్న వ్యాఖ్యలు తప్ప మరొకటి కాదు. వీళ్ళల్లో సుబ్రహ్మణ్య స్వామి గట్టిగా మాట్లాడే ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. అది పూర్తిగా అవాంఛనీయమైన వ్యాఖ్యలు.
ఇది ప్రధాని మోదీ గారిని ఎందుకు ఆహ్వానించలేదు, ట్రంప్ పిలవలేదు?
ప్రధాని మోదీని ట్రంప్ పిలవలేదు. ఇప్పుడు ట్రంప్ ఎవరిని పిలవాలి పిలవకూడదు అనేది ఇక్కడ ఆ అప్రాధాన్యం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ఆ అధికారం ఆయన ప్రధానమంత్రిగా మూడోసారి చేసినప్పుడు కూడా దక్షిణాసియాకు సంబంధించిన నేబర్ ఫస్ట్ పాలసీలో ఆయన పిలిచారు. ఈరోజు ట్రంప్ ఉద్దేశాలు ఆయన ఆయన ప్రాధాన్యతల్ని బట్టి వాళ్ళు నిర్వహిస్తారు అంతే తప్ప ట్రంప్ మోడీకి ప్రాధాన్యత ఇవ్వట్లేదు అని మనం అనుకోవడం అనేది ఇది ఒక రకంగా బురద జల్లే ప్రయత్నం చేయడం.
ఇది సరైనది కాదు. ఈ రోజు jaishankar వెళ్తున్న పర్యటన ఖచ్చితంగా రెండు వేల పదహారులో కూడా వాళ్ళు చేశారు.
Okay
అప్పుడు ఆయన విదేశాంగ శాఖ కార్యదర్శిగా ఉన్నాడు, అప్పుడు వెళ్ళాడు. ప్రస్తుత అడ్మిని ఆ రోజుల్లో కూడా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ తో ఆయన మాట్లాడాడు, కొత్తగా రాబోయే బైడెన్ అడ్మినిస్ట్రేషన్ తో ఆయన మాట్లాడొచ్చాడు.
ఓకే
సో ఇది ఒక ఒక కీలకమైన మార్పు ప్రపంచంలోని ఒక కీలక దేశంలో జరుగుతున్న వేళ పరిస్థితులు ఒక్కసారిగా ఊహించని రీతిలో మార్పు జరగకుండా సాఫీగా సాగే దిశలో భారతదేశం చేస్తున్న ప్రయత్నాలలో భాగంగానే ఇవంతా చేయాలి, తప్పదు ఇది.
ఓకే
లేదంటే ఊహించగా ఊహించని రీతిలో పరిణామాలు సంభవిస్తే మీరు సన్నిధు సంసద్దులై కూడా ఉండాలి కదా.
చివరిగా చివరిగా
సో ఈ మొత్తం వ్యవహారాన్ని మనం పాజిటివ్ దృక్పథంతో అమెరికాతో సంబంధాల కొనసాగింపుకు ఒక ముందడుగుగానే మనం చూడాలి తప్ప ఇదేదో రాజకీయ ఉద్దేశాలతో జరుగుతున్నది, ఒక వ్యక్తిని సంతృప్తి చేయడానికో కాదు. ఇదంతా కూడా ఆ సరైన ఆలోచన కూడా కాదు.
ఓకే చివరిగా ఒక పాయింట్ చెప్పండి ఒక పాయింట్ చెప్పండి ఒక గతంలో చర్చ ఏంటంటే, ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత బంగ్లాదేశ్లో పరిస్థితులు పూర్తిగా మారిపోతాయి, అక్కడ మరోసారి షేక్ హసీనానే అక్కడ పవర్లోకి వచ్చేటట్టు చేసేటువంటి పరిస్థితులు, మహమ్మద్ యూనస్ నుంచి ఈ కోరల్లో నుంచి బంగ్లాదేశ్ను తప్పించి మళ్ళీ ఎన్నికలు జరిపి ఈ పరిస్థితులు నెలకొనడానికి అవకాశం ఉందా? అంత అంత ప్రోయాక్టివ్ రోల్ ట్రంప్ తీసుకునే అవకాశం ఉందా? లేకపోతే వాళ్ళకి ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే ఇన్వాల్వ్ అవుతుందా అమెరికా?
ఇప్పుడు ఒక్కసారిగా రేపు ట్రంప్ వచ్చిన తర్వాత బంగ్లాదేశ్ లో పరిస్థితులు మారిపోతాయి అన్నది పూర్తిగా ఆ మనం చెప్పాల్సిన అవసరం లేదంటే ఒక్కసారిగా ఏవి మారవు, కొంత సమయం తీసుకుంటుంది.
అవస్థ
ఆ సమయం తీసుకునే క్రమంలో కొంత ఎందుకంటే బంగ్లాదేశ్ ఎట్లానూ ఎలక్షన్లు అక్కడ నిర్వహించాలి. ఆ నిర్వహించే సమయంలో షేక్ హసీనా పార్టీ అవామీ లీగ్ ను పూర్తిగా నిషేధించాలని అనుకున్న తర్వాత కూడా ఆ నిషేధం కుదరదు, అలా చేస్తే అది ప్రజాస్వామ్యానికి విరుద్ధం అన్న ఒక ఆలోచనతో ఇంతవరకు ఆ ఎన్నికలకు సంబంధించిన సరైన నిర్ణయాన్ని బంగ్లాదేశ్ తీసుకోలేదు. సో కాకపోతే ఈ రోజున్న మద్దతు ఏదైతే బంగ్లాదేశ్ కు అమెరికన్ అడ్మినిస్ట్రేషన్ నుంచి వస్తుందో అది రేపు వచ్చే అవకాశం లేదు.
ఉందో అది ఉండదు, అది ఉండదు, లేదు
అంతవరకు మనం ఖచ్చితంగా చెప్పవచ్చు ట్రంప్ దీనివల్ల.
చెప్పగలం. ఎస్
దానివల్ల ఏంటంటే బంగ్లాదేశ్ ఏదైతే దూకుడుగా వెళ్తుందో ఆ దూకుడుకి కొంత అడ్డుకట్టపడే అవకాశం ఉంటుంది. బంగ్లాదేశ్ కు అందుతున్న ఏదైతే ఎక్స్టర్నల్ ఎయిడ్ ఏదైతే ఉందో అది కొంత ఆ నియంత్రించబడే అవకాశం ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే బంగ్లాదేశ్ దుందుడుగ్గా వ్యవహరించే పరిస్థితి రేపు జనవరి నుంచి ఉండదు.
యా ఓకే ఓకే యా
ఆ దిశగా అంటే అది ఒక్కసారిగా యూనస్ వెళ్ళిపోతాడా లేదా అన్నది మనం కొంత సమయం ఇవ్వాలి.
తగ్గకపోవచ్చు, గ్రాడ్యువల్గా
ఎందుకంటే ఉన్న ప్రాధాన్యతలు వేరు, ఆ ప్రాధాన్యతల్లో ఇది కూడా ఒక ప్రాధాన్యత అంశంగా, ఎందుకంటే ఇది అంత ప్రాధాన్యత అంశం కాకపోవచ్చు ట్రంప్ కి.
అదే పరిస్థితిని బట్టి
ట్రంప్ కి ప్రధానంగా యుక్రెయిన్ వారు ఒక ప్రాధాన్యత అంశం, చైనాతో టారిఫ్లకు సంబంధించి ఇంకొక ప్రాధాన్యత అంశం, ఇమిగ్రేషన్ మరొక ప్రాధాన్యత అంశం. ఈ అంశాలలో ఇది ఒక అంశం అవుతుంది. కొంత సమయం కాకపోతే ఈ రోజు ఉన్న దుందుడుకు ఏదైతే ఉందో బంగ్లాదేశ్ కి అది తగ్గే అవకాశం ఉంది.
they will take some time. Okay, all right. Thank you thank you so much Parthasarathi garu for your detailed analysis on Jaishankar U S tour. Thank you very much for joining us Parthasarathi garu. ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు ఎవరైనా nhtv ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.